Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి, ఇది కేక్ కాదు, హల్వా. రాగి పిండితో హల్వా ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీరందరూ నేర్చుకోండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. దానికి కావాల్సిన కావాల్సిన ఐటమ్స్ అండి ఇవన్నీ. పొద్దు తిరుగుడు గింజలు నేను జూమ్ చేసి మరీ మీకు చూపిస్తాను చూడండి. పొద్దు తిరుగుడు గింజలు, బెల్లము చూస్తున్నారు కదా, బెల్లము, జీడిపప్పు చూడండి, జీడిపప్పు, కిస్మిస్, గుమ్మడి గింజలండి, ఒంటికి చాలా మంచిది గుమ్మడి గింజలు, నల్ల ఖర్జూరం, నల్ల కిస్మిస్ అండి, ఖర్జూరం కాదు కిస్మిస్, రాగి పిండి, కొద్దిగా రాగి పిండి, కొంచెం ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ అండి. చూడండి చూపిస్తాను వీడియోలో. ఉప్మా రవ్వ, కొద్దిగా నెయ్యి, నెయ్యి దీంట్లో ఎక్కువగానే పడుతుందండి. నెయ్యి కూడా మీకు చూపిస్తాను చూడండి. నెయ్యి కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది మూడు నెలల పిల్లల దగ్గర నుంచి ముసలి అరవై డెబ్బై సంవత్సరాల వరకు తినొచ్చండి. ఇది చాలా మంచిది ఒంటికి. నేను చెప్పేది ఏముందండి, మీకు అంతా తెలుసు. చూస్తున్నారు కదా, యాలగలు యాలగలు ఈ పొట్టు పైన ఉన్నది తీసేసి లోపల ఉన్న గింజల్ని మెత్తగా దంచుకోవాలి. స్టవ్ మీద నేను ఒక త్రైపన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను ఫస్ట్. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ ముందుగా మనం ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, నెయ్యి పో నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత నెయ్యి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం జీడిపప్పు ఉంది కదండి, ఇది కొంచెం చూస్తున్నారా, జీడిపప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని లైట్గా ఫ్రై చేయాలండి. ఎక్కువ ముదురులుగా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే ఒకటి దాని తర్వాత ఒకటి ఫ్రై చేయాలి దీంట్లోనే. అందుకని లైట్ ఫ్రై అయిన తర్వాత చూస్తున్నారు కదా ఎలా ఫ్రై చేస్తున్నానో, గంటి పెట్టుకొని ఇలాగ లైట్ ఫ్రై చేయాలండి. ఈ లైట్ చూస్తున్నారు కదా వీడియోలో, ఇలాగ లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం గుమ్మడి గింజలు గుమ్మడి గింజలు వేసుకున్నాను. ఈ గుమ్మడి గింజలు కూడా ఒక్క నిమిషం మనం ఫ్రై చేయాలి. ఫ్రై ఎప్పుడు డ్రై ఫ్రూట్ సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పొద్దు తిరుగుడు గింజలు అవి కూడా వేసానండి. ఇవి త్వరగా మాడిపోతాయి కాబట్టి దీని తర్వాత దీని తర్వాత ఇప్పుడు మేము చూస్తున్నారు కదా కిస్మిస్ కిస్మిస్లు ఉన్నాయి చూడండి, కిస్మిస్ ఇవి కూడా దీంట్లో వేసి ఫ్రై చేయాలి.
ఇలా వేసుకోవాలి. వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దీని తర్వాత నల్ల కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ ఉంది కదండి, ఇవి కూడా దీంట్లో వేసి లైట్గా వీటిని కూడా ఫ్రై చేయాలి మనం. ఇలాగ మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత చూస్తూ ఉండండి ఎలాగ ఫ్రై అయ్యిందో. ఇలాగా ఫ్రై చేసుకొని ఒక సపరేట్ ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. మళ్ళీ అదే నెయ్యిలో కొంచెం రవ్వ వేసుకుంటున్నాను. తెల్ల రవ్వ, ఉప్మా రవ్వ, ఉప్మా వైట్దండి రవ్వ. ఆ రవ్వ ఫ్రై చేయాలి, ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయినప్పుడు మనకి మంచి చక్కని వాసన వస్తుంది. ఆ వాసన వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు దాంట్లో చూస్తున్నారు కదండి, రాగి పిండి, రాగి పిండి వేసుకోవాలి. రాగి పిండిని కూడా గంటి పట్టుకొని మంచిగా మంచిగా ఫ్రై చేయాలి. ఇది పచ్చి వాసన పోయే వరకు, కమ్మని వాసన వచ్చే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మనం దీన్ని సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత దాన్ని వేరే ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని తర్వాత మళ్ళీ ఇంకో కడాయి తీసుకొని దాంట్లో నెయ్యి పోసుకోవాలండి. చూస్తున్నారు కదా, నెయ్యి అలా పోసుకోవాలి. దీనికి కొంచెం ఎక్కువ నెయ్యే పడుతుందని నేను ముందుగానే చెప్పాను మీకు. ఇలా నెయ్యి పోసుకొని బెల్లం ఉంది కదండి, బెల్లాన్ని మనం మంచిగా తురుముకోవాలి. తురుముకొని పక్కన పెట్టుకున్న బెల్లాన్ని ఇప్పుడు ఈ నెయ్యి లైట్గా వేడెక్కిన తర్వాత ఈ బెల్లాన్ని దీంట్లో వేసి కలుపుకోవాలండి. చూస్తుండండి, అలాగే మొత్తం దీంట్లో కలపాలి. దీంట్లో కొంచెం వాటర్ కూడా పడుతుందండి. మధ్యలో కొంచెం వాటర్ కూడా వేయండి, ఎందుకంటే ఇది హల్వా కదండి. హల్వా కూడా దా మంచిగా దీంట్లో ఇది అవ్వాలంటే కొంచెం వాటర్ కూడా అవసరం. వాటర్ కూడా వాటర్ కూడా పోసుకోవాలి. అలాగే చూస్తుండండి, ఇలా కలిసిన తర్వాత ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం దీంట్లో మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అలా మిక్స్ చేసి చేసేయాలి. చూస్తూ ఉండండి, లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. మీరు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ముందుగా నేను ఏది చేసినా మీకు ముందుగా వస్తుందండి. రాగి పిండిని దీంట్లో ఇలాగ కలుపుకోవాలి. చూస్తానండి కలుపు ఎలా కలపాలో. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. ఒకేసారి వేస్తే మనం ముందుగా చేస్తున్నది తక్కువైనా కష్టం అండి. చూస్తున్నారు కదా, మీకు నచ్చిన యాలగలు దంచి దీంట్లో ఇలా కలుపుకోవాలి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత మంచిగా హల్వా తయారైందో చూస్తుండండి. ఇంతేనండి రాగి హల్వా చేయటం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ హల్వా, టేస్టీ అయిన హల్వా, హెల్త్కి ఎంతో మంచిదండి. Thank you.